ధార్మిక ఉత్సవాలు ప్రజల మధ్య ఐక్యతను, పరస్పర సహకారాన్ని పెంపొందించేందుకు ఎంతో దోహదపడతాయని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం స్థానిక రైల్వే స్టేషన్ ఏరియాలో సాయిబాబా ఆలయం వద్ద నవదుర్గా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత అమ్మవారిని కందుల సంధ్యారాణి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనని, దుర్గామాత ఆశీస్సులతో సమాజంలో శాంతి చేకూరాలని, అందరూ సమృద్ధిగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ప్రజలు అందరూ ఒకటిగా ఉండి ఆధ్యాత్మికతతో పాటు సమాజంలో మంచిని వ్యాప్తి చేయాలని అమ్మవారి మాల ధరించిన భక్తులకి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ధార్మిక ఉత్సవాలు ప్రజల మధ్య ఐక్యతను, సహకారాన్ని పెంపొందించేందుకు ఎంతో సహాయపడతాయని అన్నారు. బతుకమ్మ, దసరా, దీపావళి లాంటి పండుగలు మన సంప్రదాయాలను, సంస్కృతిని ప్రతిబింబిస్తాయని, ఈ పండుగలను మనం పెద్ద ఎత్తున జరుపుకోవాలని పిలుపునిచ్చారు. అంతేకాక ప్రతి ఒక్కరూ సమాజ సేవలో భాగస్వామ్యమవుతూ దేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగేందుకు ముఖ్యంగా యువత ముందుకు రావాలన్నారు.
దుర్గా భవానీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. రామగుండం రైల్వే స్టేషన్ శివాజీనగర్ నవదుర్గ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రైల్వే స్టేషన్లో ఈరోజు పెద్ద ఎత్తున పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అలాగే కుంకుమ పూజలు, చండీ హోమం, ఇట్లా ప్రతిరోజు కూడా ఒక్కొక్క కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి భవానీ స్వాములు, మహిళలు అందరూ కూడా కలిసి ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషకరంగా భావిస్తూ ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొనడం అనేది మరి గొప్ప అనుభూతిగా, అదృష్టంగా భావిస్తూ అమ్మవారి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాను. నిజంగా గత ఏడాదితో పోల్చుకుంటే ఇవాళ చాలామంది భవానీ మాలధారణ ధరించి అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రులు ఎంతో భక్తితోటి ఆరాధించడం అనేది ఈ ప్రాంతానికి చాలా శుభపరిణామం. అందరి లోపల ఈ ఆధ్యాత్మిక భావన, భక్తి భావన పెంపొందడం అనేది మరి మంచి విషయంగా భావిస్తూ అందరూ కూడా ఇదే పద్ధతిలో ఉండాలని చెప్పి మన ముఖ్యంగా హిందూ పండుగలని గౌరవించాలి, తప్పకుండా కాపాడుకోవాలి. ఎవరి దేశ ప్రధాని గౌరవ నరేంద్ర మోడీ గారు ఏదైతే మన యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, ఈ దేశ యొక్క భవిష్యత్తు, యువత భవిష్యత్తు ఏ రకంగా వారు ముందుకు తీసుకుపోతా ఉన్నారో వారి నాయకత్వంలో తప్పకుండా వారికి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి భావిస్తూ ముఖ్యంగా ఈ దుర్గా నవరాత్రి ఉత్సవాలని ఘనంగా జరుపుకుంటున్నటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనం ఎప్పుడూ కూడా చెప్తా ఉంటాము, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని. అమ్మ దయ అన్ని కుటుంబాలపై ఉండాలని, అందరూ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై భవానీ. జై భవానీ.